ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యలుగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించినటువంటి నారా చంద్రబాబు నాయుడుకి ఉప ముఖ్యమంత్రి వర్యులు కొన్నిదెల పవన్ కళ్యాణ్కి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తిరుపతి ముప్పైవ డివిజన్ ఇరవై తొమ్మిదవ వార్డు మెంబర్ ఎం మంజుల ముప్పైవ డివిజన్ ఇరవై ఏడు బూత్ కన్వీనర్ కె రేఖ ఇరవై ఏడవ వార్డు మెంబర్ ఎం సుబ్బలక్ష్మి మమ్మల్ని నమ్మి ముప్పైవ డివిజన్ ప్రజలు తిరుపతి శ్రీనివాసులు గారికి ఓట్లు వేసి భారీ మెజార్టీ ఇచ్చిన కృతజ్ఞతలు ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను శాసనసభ్యులు ఆరని శ్రీనివాసులు గారి సహాయ సహకారాలతో పూర్తి చేస్తామని శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశిష్యులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నామని తెలియజేశారు అనంతరం ప్రసంగించారు బాధ్యతలు చేపట్టిన శుభ సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము అలాగే గుణదల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ గా బాధ్యతలు స్వీకరించిన శుభ సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము అలాగే ప్రతి మంత్రివర్యులకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము అలాగే ముప్పై డివిజన్ ప్రజలు మమ్మల్ని నమ్మి అరణ్య శ్రీనివాసులు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించిన శుభ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అమీలతో అరణ్య శ్రీనివాసులు వారి సహాయ సహకార్యాలతో మా ముప్పై డివిజన్ ప్రజలకు హామీలను చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ఇచ్చిన హామీల ప్రకారం సంతకం చేయడం జరిగింది శ్రీనివాసులు గారికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించడం గెలిపించిన ప్రజలకి కృతజ్ఞతలు మేమిచ్చిన హామీలు తిరుపతి శాసన సభ్యులు శ్రీనివాసులు గారి సహా సహకారాలతో చేస్తామని తెలియజేస్తున్నాము నమస్కారం ారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అదే ప్రకంగా ముప్పై ఓ డివిజన్లు ప్రజలు మాపై గౌరవించి మేము చెప్పిన మాట విని ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాస్ వారి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ముప్పై డివిజన్ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే శుభ సందర్భంగా ఆయన మెగా డిఎస్పీ పైన పెన్షన్ల పైన అన్నా క్యాంటీన్ పైన సంతకం చేయడం జరిగింది వాటి అన్నిటి కూడా అమలు చేస్తామని ప్రజలకు తెలియజేస్తాము మేము ఇచ్చిన ఉపాయడిజున ప్రజల హామీలను ఆర్ని శ్రీనివాసుల గారి సహాయ సహకారాలతో అందరికీ చేస్తామని హామీ ఇస్తున్నాము చంద్రబాబు నాయుడు